ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటీలో కెరీర్ బిల్ చూసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్ అసలు విషయం చెప్పేశారా లేదు భయ్య వాళ్ళు కొత్త విషయం చెప్పారు ఏంటండి ఎప్పుడు ఏదో ఒక కహనీలు చెప్తారు మీ వల్ల కాదు కానీ నేను వెళ్ళి చెప్తాను నువ్వు అంత స్ట్రాంగ్ గా ఫిక్స్ అయితే వెళ్ళి చెప్పుకోవయ్యా వెళ్లే ముందు నీ అడ్రస్ ఇచ్చేళ్ళు ఎందుకు నీ చావు ఇంట్లో చెప్పాలి కదా ఏంటండి మీరు మాట్లాడేది వాళ్ళు మనల్ని పిలిచింది పెళ్లి చేయటానికి కాదు మరి పిండం పెట్టాలి వెంటనే మరి వెంకి ఏంటి వెంకీ మీరేదో సరదాగా అతనంటే ఇష్టం ఉన్నట్టు నాటకం ఆడారు దాన్ని మీ మావి కంటే ఇక్కడ దాకా తీసుకొచ్చాడు ఈ రోజు కాకపోయినా రేపైనా అతనికి నిజం తెలుస్తుంది అప్పుడు నువ్వెవరో అతనెవరో చాలా తప్పు చేశాను వెంకీ ఇలాంటి మంచి మనిషితో ఆడుకుని పెద్ద పాపం చేశాను రోజున్నరకు అనుభవిస్తున్నాను పూజ పూజ ప్లీజ్ తప్పు మీదే అని అనుకుంటున్నారు ఇందులో నా తప్పు కూడా ఉంది ఏ చిన్న ప్రోగ్రాం ఇవ్వాలన్నా ప్రేక్షకులు ఎలా రిజర్వ్ చేసుకుంటారని ఒకటి పదిసార్లు చెక్ చేసుకునేవాడిని అలాంటిది జీవితానికి సంబంధించిన ఈ విషయంలో ఆ పని చేయలేదు భార్యని మహారాణిలా చూసుకోవాలనుకోవడంలో తప్పులేదు కానీ మహారాణిని భారీగా చేసుకోవాలనుకోవడం తప్పని తెలుసుకోలేకపోయాను నా లైఫ్ అంతేనండి ఎవరో ప్రోగ్రాం అరేంజ్ చేస్తారు ఎవరో స్పీచ్లు ఇస్తారు మధ్య మధ్యలో జనాన్ని బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం కోసం నా లాంటి వాడిని పిలుస్తారు జనం చప్పట్లు విని ఆ ప్రోగ్రాం అంతా నాదే అనుకుని సమర్పడిపోయేవాడిని ఆ తర్వాత తెలిసేది దేనికైనా రాసిపెట్టు ఉండాలి పూజ గారు మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని ఇప్పుడు అదే కోరుకుంటున్నాను మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత అజయ్ కోపము లేదా జస్ట్ కొంచెం బాధగా ఉంది అక్కడ మా వాళ్ళందరూ సంతోషంగా ఈ విషయం వాళ్ళకి ఎలా నో ప్రాబ్లం చేస్తాయి నేను చేస్తే ఎవరికి నష్టం పెళ్లి పెట్టుకుని పెళ్లి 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 చేసుకోపోతే చచ్చిపోతావా అసలు పెళ్లి జరుగు ఎందుకు జారు కదా పూజ ప్రేమించింది నన్ను కాదు అజయ్ మరి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి ఇక్కడిదాకా ఎందుకు తీసుకొచ్చింది నన్ను ప్రేమిస్తున్నాను నీతో చెప్పిందా కనీసం నాతో చెప్పిందా ఎవడో చెప్పిన మాట ఉన్నాం ఫూల్లాగా ఇక్కడిదాకా తీసుకొచ్చింది నేను నాది తప్పు గుండెల్లో పెట్టుకొని చూసుకుందాం అనుకున్నాను బాబా అలాంటిది నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది వాళ్ళ దెన్ని కలిసి పంపిస్తాను మాటించాను తల్లి పిల్లకి సాయం చేస్తానని మాటించినా ఇందులో తన తప్పే ఉంది పెట్టయ పంతులు అప్పుడే చెప్పాడు నేను ఒంటరి గవలా మిగిలిపోతానని అదే జరిగింది అయినా ఆ అమ్మాయి ఇక్కడ నేనెక్కడ పెట్టయ్య అసలు ఎవరు ప్రేమించకూడదు బాబాయ్ ఎందుకంటే అది ఫీల్ అయితే ఆ బాధ ఈ బాధ పూజ మాత్రం పడకూడదు అందుకే మనం ఎలాగైనా వాళ్ళిద్దరిని తప్పించాలి దానికి ప్లాన్ కూడా వేసాను పిచ్చం కన్నా నిన్ను బాధ కూడా బాగుండాలనుకుని నీ ఎస్ఎంటోళ్ళు వదులుకోవటం గా పిల్ల దురదృష్టం రా చాలా మంచిది పెద్దయ్యా ఇందులో తప్పంతా ఆ ప్రసాద్ గాడిదే వెంకీ వెంకి మీకు షాకింగ్ న్యూస్ అయ్యా ఏంటి సార్ అది వాళ్ళు మనల్ని ఇక్కడ పిలిపించింది నీ పెళ్లి చేయటానికి కాదు నేను లేపేయటానికి ఎలాగైనా మమ్మల్ని ఇక్కడి తప్పించి వెంకీకి నాకు పెళ్లి చేయమని పూజ ఒకటే ఏడుపు అందుకే మీరే ఏదో ప్లాన్ చేసి నన్ను అజయ్ ని పూజని ఇక్కడి తప్పించి ఏర్పాటు చేయండి హరి నాదే ఉంది ముసలి ప్రాణం నీకేమైనా జరిగితే పూజ అయిపోతుందో చెప్పు ఏమవుతుంది ఏమవుతుంది అంటే బుర్ర లేకుండా చచ్చిపోతుంది చచ్చిపోద్ది మొత్తం మర్చిపోవటానికి మందు తాగితే నీ దెబ్బకి అది కూడా ఎక్కట్లేదురా ఏంట్రా నా పాట విని ఫ్యాన్ నా ఫ్యాన్ అయిపోయిందా ఎన్ని మాయ మాట్లాడినావరా పూజ నా వైపు టర్న్ అయితే నా లైఫ్ టర్న్ అయిపోతుందా ఏంటది ఫ్రస్ట్రేషన్ లోకి వెళ్ళి డిప్రెషన్ వచ్చి కృంగి కృషించిపోతానా సంగతి నేను చూసుకుంటా థ్యాంక్స్ థ్యాంక్స్ ఫర్ ఎవ్రీథింగ్ ఇట్స్ ఓకే అచ్చి వాళ్ళకి నిజం తెలిసే లోపల మనం ఇక్కడి నుంచి బయటపడాలి ఎయిర్పోర్ట్లో మూర్తి టికెట్స్తో రెడీగా ఉన్నారు అక్కడికి వెళ్ళాక మర్చిపోకుండా ఫోన్ చేస్తారు కదా కోర్స్ థ్యాంక్ యూ వెళ్ళిపోతుందే వెళ్ళిపోతుంది నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుదామనుకున్నాను కానీ నిజం తెలిసాక నీ క్యారెక్టర్ నచ్చి నీకో ఛాన్స్ ఇస్తున్నాను వాళ్ళను వదిలేసి నువ్వు వెళ్ళిపో నువ్వు నాకు ఛాన్స్ ఇచ్చావు నేను వాళ్ళకు మాట ఇచ్చాను పూజతోనే బ్రతుకు అనుకున్నాను ఇప్పుడు పూజ కోసం చావడానికేనా రెడీ మీ పార్ట్నర్ మీ స్వరూపం నేను చెబితేనే మా పార్ట్నర్స్ మధ్య తొర్రు పెడుతున్నావు బొంగు పెడుతున్నావు ఇప్పుడు మీ వాళ్ళు అయిపో వచ్చారు ఇక నెక్స్ట్ మీరే మిమ్మల్ని అయితే పరిగెత్తించి పరిగెత్తించి పంచాడతారు అయితే నా పత్రాల సంఘం తేటి బావా అవి ఎక్కడున్నాయో చెప్పవా చెప్ప వాడు మనతో మన ఇంటి బిడ్డ సంతోషం కోసం వాళ్ళందరినీ హర్ట్ చేసి నువ్వే నా ఫేవరెట్ గాడ్ అనుకుని నీ పేరు పెట్టుకున్నాను నీ బొట్టు పెట్టుకున్నాను నిన్నే నమ్ముకున్నాను ఏం చేశావు నా కళ్ళ ముందే నా ఫ్రెండ్స్ అందరికి పెళ్లి చేసావు ఇప్పుడు ఏకంగా నేను ప్రేమించిన అమ్మాయికి కూడా పెళ్లి చేసేస్తున్నావు ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డా చాలు బాబు నీకు నమస్కారం ఇక నీకు నాకు కుదరదు వస్తా ఏమయ్య నువ్వు పెళ్లి కూతురు తరఫా పెళ్లి కొడుకు దేనికి దేనికంటే ఏమిటే తింగర మొహం వేసుకొని అక్కడ పెళ్లి మండ మంతా ఖాళీగా ఉంది వెళ్ళి ఫిలప్ చేయి ఏం పెళ్ళి మొత్తం సంచలేసిపోవడానికి నీకు పెళ్లి లేదు ఇక జన్మలో కాదు అది మాకు ఎప్పుడో తెలుసు ఏమైనా కత్తి ఉంటే చెప్పు ఒరేయ్ రే వెర్రి బాబులు వెంకన్న నీ పరిస్థితి చూస్తుంటే నాకు కడుపు తరుకుపోతుంది నీ కడుపు తరుకుపోతే ఆరోగ్యానికి మంచిదే ఆ వెంకీ మా పూజ పెళ్ళి నువ్వు దగ్గర ఉండి జరిపిస్తున్నావంటే నీది ఎంత మంచి మనసయ్యా పెళ్ళైపోతుందని నువ్వేం పరాయి వాడు అయిపోవు నువ్వు ఎప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చు సంతోషం ముహూర్తానికి టైం అవుతుంది మీరు మీరు కూడా పదండి ఆ పెళ్లి కోతనే పెళ్లి కొడుకుని తీసుకురండి నువ్వు కూడా కూర్చో బాబు కూర్చో వెంకీ కూర్చో అతనేందుకు కాదు పెళ్ అజయ్ వెంకీకి నిజం చెప్తే నా మనసు తేలిక పడుతుంది అనుకున్నాను ఇప్పుడు నువ్వు దగ్గరవుతున్న సంతోషం కన్నా తనకి దూరం అవుతున్నానన్న నాలో ఎక్కువగా ఉంది అందరూ ప్రేమించగలుగుతారు కొంతమంది ప్రేమనివ్వగలరు అలాంటి వాడే వెంకీ

వెంకటేశా బుద్ధి తక్కువ నోటికి వచ్చినట్టు మాట్లాడాను ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయండి స్వామి థ్యాంక్ యూ స్వామి థ్యాంక్ యూ నమో వెంకటేశా ఏంటి మీ బాస్ కి థ్యాంక్స్ చెప్పేసావా నేను బాస్ మరి నాకేం చెప్తా నేను మీకు నేనేం చెప్పా ఐ లవ్ యు ఐ లవ్ యు మీ పెళ్ళైపోయింది నాకు చాలా సంతోషంగా ఉంది ఆ జాన్సన్ గారు డబ్బులు ఇస్తే నేను యూరోప్ వెళ్ళిపోతాను తల్లి నాదే ఉంది మావయ్య పెళ్ళైపోయింది అంతా ఆయన ఇష్టం